christ యేసు ఘనమైన నామములో వీక్షకులందరికీ కూడా శుభములు. ఈ రోజున 17వ దినం, 40 దినాల ఉపవాస ప్రార్థనలో 17వ దినం ఉపవాస ప్రార్థన ధ్యానానికి, ఈ ధ్యానాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఒకసారి శుభములు. ఈ తరుణాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యాంశము మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండమని యేసుక్రీస్తు ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు. మార్కు సువార్త 14వ అధ్యాయం 32 నుంచి 38 వచనాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే అనే తోటలోనికి వెళ్ళినట్లు అక్కడ రాయబడతా ఉంది. కిద్రోను లోయకు దగ్గరలో ఉన్నటువంటి ఆ పశ్చిమ దిశగా ఉన్నటువంటి ప్రాంతము గెత్సెమనే. గెత్సెమనే అని హెబ్రీలో ఆ పదానికి అర్థం ఏంటంటే ఆలివ్ ప్రెస్, ఒలీవల గానుగ. ఈ ఒలీవల గానుకు శిష్యులతో ప్రభు అనేక మార్లు వెళ్ళినట్లు యోహాను సువార్త 18వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో అక్కడ రాయబడతా ఉంది. ఈ మార్కు సువార్త 14వ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు ప్రభు సిలువకు అప్పగింపబడక మునుపు శిష్యులతో పాటు అక్కడకు వెళ్ళినట్లు అక్కడ bible గ్రంథంలో రాయబడతా ఉంది. అందరు శిష్యులతో వెళ్ళారు, కానీ అందరిని అక్కడ ప్రార్థన చేయమని చెప్పి ముగ్గురిని తీసుకుని ఇంకొద్ది లోపలకు వెళ్ళినట్లు అక్కడ రాయబడుతుంది. ఎక్కువ శాతం ఆ ముగ్గురిని ప్రభువు తీసుకొని వెళ్ళినట్లు అనేక మార్లు అక్కడ రాయబడతా ఉంది. bible గ్రంథంలో చూస్తే అదే మార్కు సువార్తలో 5వ అధ్యాయం 37 వచనంలో చూస్తే యాయీరు చిన్న కుమార్తె మరణించినప్పుడు ఈ పేతురు, యాకోబు, యోహాను ఈ ముగ్గురినే తీసుకుని వెళ్ళి మిగిలిన శిష్యులను అక్కడే ఉంచి ముగ్గురు శిష్యులను తీసుకుని వెళ్ళినట్లు రాయబడతా ఉంది. అదే మార్కు సువార్త 9వ అధ్యాయంలో కూడా రూపాంతరము చెందినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ రూపాంతర అనుభవాన్ని వీక్షించింది ఈ ముగ్గురు శిష్యులే, పేతురు, యాకోబు, యోహాను. అదేవిధంగా మార్కు సువార్త 13వ అధ్యాయం 3వ వచనంలో కూడా ఈ ముగ్గురిని వెంట పెట్టుకొని ఒలీవల కొండకు వెళ్ళినట్లు ప్రభు అక్కడ రాయబడుతుంది. ముగ్గురు శిష్యులు తీసుకొని ఇంకొద్దిగా లోపలకు యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అక్కడికంటే ఆయన విభ్రాంతి నొందుటకు, చింతాక్రాంతుడగుటకు అక్కడికి వెళ్ళినట్లు రాయబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు కొన్ని గంటల్లోనే లేదా కొంత సమయంలోనే సిలువేయబడవలసి ఉన్నది. తండ్రితో మాట్లాడడానికి వారు వెళ్ళారు. ఆ ముగ్గురు శిష్యులు కూడా అక్కడ పెట్టి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవటానికి ప్రభు చింతాక్రాంతుడగటానికి ఆయన ఆరంభించినట్లు అక్కడ రాయబడుతుంది.
యేసుక్రీస్తు ప్రభువారు ఒంటరిగా లోపలికి వెళుతూ వెళుతూ ప్రభు చెప్పిన మాట ఏంటంటే 32వ వచనం 33వ వచనంలో చూస్తే, మీరు ఇక్కడే ఉండి మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అన్నారు. Be watchful and pray, you watch and pray. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. శిష్యులకు ఆదేశాన్ని ఇచ్చి ప్రభు ఏకాంతంగా తండ్రితో మాట్లాడడానికి వెళ్ళారు. వెళ్ళి వచ్చే సమయానికి, మొదటిసారి వచ్చే సమయానికి ఈ పేతురు, యాకోబు, యోహానులు బాగా నిద్రపోతున్నట్లు గమనించారు. యేసుక్రీస్తు ప్రభు వారు లేపారు. లేపే, ఎందుకు నిద్రపోతున్నారు, మేము మెలకువగా ఉండాలి, ప్రార్థన చేయాలని మరలా వారికి చెప్పి హెచ్చరించి మరలా ఏకాంత ప్రార్థనకు వెళ్ళి వచ్చే సమయానికి రెండోసారి కూడా ఈ పేతురు, యాకోబు, యోహానులు ముగ్గురు కూడా నిద్రలోనికి జారుకున్నట్లు అక్కడ bible గ్రంథంలో రాయబడుతూ ఉంది. మరలా ప్రభు హెచ్చరించి మరలా లోపలికి వెళ్ళారు. మరలా వచ్చే సమయానికి కూడా వారు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఆత్మీయ జీవితంలో మనం కూడా చాలాసార్లు ఈ మెలకువ జీవితం జీవించకుండా ఆత్మీయ నిద్రలో జోగుతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ హెచ్చరించారు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన. ఎందుకు మెలకువగా ఉండి ప్రార్థించాలంటే, ఆత్మీయ జీవితంలో మెలకువగా లేనట్లయితే మొదటి పేతురు 5వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, అపవాది ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మనల్ని మృంగాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు మృంగుదునా అని అపవాది ఎదురు చూస్తున్నాడని ఇక్కడ రాయబడతా ఉంది. కాబట్టి ఆత్మీయ జీవితంలో మెలకువ అవసరం. మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ఉపవాస దినాలే కాదు, ప్రతిదినం అనుదినము కూడా మెలకువగా ఉండి ప్రార్థన. ఎందుకు మెలకువగా ఉండాలి? ఎందుకు మనం మెలకువగా ఉండాలి అంటే, అక్కడ bible గ్రంథంలో మనము చూసినట్లయితే మూడు అంశాలు రాస్తూ ఉన్నాను. లూకా సువార్త 21వ అధ్యాయము 34 నుంచి 36 వచనాలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు మెలకువగా ఉండాలని అక్కడ చెప్తున్నారు. మనం చూస్తే మూడు అంశాలు చెప్పారు అక్కడ. మొదటిది, తిండి విషయంలో మెలకువగా ఉండండి. ఇంగ్లీష్లో చూస్తే సర్ఫీటింగ్ అని ఉంటుంది, అంటే భుక్తాయాసము. తిండి అంటే కేవలం ఆహారం అనే కాదు, ఏదైనా కూడా మన జీవితంలో ఎక్కువ అయిపోతే ఆయాసం వస్తుంది. కాబట్టి తిండి వలన ఆయాసం వస్తుంది. అక్కడ తిండి విషయంలో మెలకువగా ఉండాలి. రెండోది, మత్తు వలన నువ్వు నశించిపోతావు. మత్తు అంటే మద్యమనే కాదు, చాలాసార్లు ఆత్మీయ జీవితంలో మత్తు వదలని స్థితిలో ఉన్నారు విశ్వాసులు.
bible గ్రంథంలోనే చూస్తే అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 9-10 వచనాలు చూసినట్లయితే అక్కడ పౌలు భక్తుడు సువార్తను ప్రకటిస్తున్నాడు. వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు పై అంతస్తులో ఒక యవనస్తుడు, ఐతుకు అతని పేరు, ఐతుకు అని యవనస్తుడు అక్కడ వాక్యాన్ని వింటూ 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 మత్తులోనికి, నిద్రలోనికి వెళ్ళిపోయాడు. వెంటనే అక్కడి నుంచి జారిపడి కింద పడి చనిపోయినట్లు bible సెలవిస్తూ ఉంది. అయితే ఆ తర్వాత పౌలు భక్తుడు ఆ మరణం నుంచి అతను మరలా జీవంలోనికి నడిపించినట్లు కూడా రాయబడుతూ ఉంది. రెండవది నిద్ర వలన వచ్చేటటువంటి మత్తు. మొదటిది తిండి, రెండవది నిద్ర, మూడవది ఐహిక విచారము. ఎప్పుడు కూడా మానవుడు, మరి ముఖ్యంగా విశ్వాసులు కూడా అని చెప్పటానికి నేను చింతిస్తున్నాను. విశ్వాసుల్లో కూడా అనేకులు ఐహిక విచారం కలిగి ఉన్నారు. నేను ఎట్లా సంపాదించాలి, రేపు జీవితం ఏంటి, నా బిడ్డకు పెళ్ళి ఎట్లా చేయాలి, నా పిల్లల్ని ఎట్లా నేను సెటిల్ చేయాలి, వారి భవిష్యత్తు ఏంటి, రేపు నేనేం తినాలి, ఏం బట్టలు వేసుకోవాలి, ఈ అప్పు ఎట్లా కట్టాలి, ఈ అస్వస్థత నుంచి నేను బయట ఎట్లా పడాలి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి నేను ఎట్లా బయటపడాలి, రకరకాల ఐహిక విచారం కలిగి ఉన్నాం. bible సెలవిస్తూ ఉంది, దేన్ని కూర్చి కూడా చింతపడద్దని bible గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ ఐహిక విచారం నుంచి, ఐహిక విచారము లేకుండా ప్రభు మీద నీ భారం వేసి ఆత్మలో ఆనందిస్తూ నువ్వు ముందుకు వెళ్ళాలి, మెలకువ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. మొదటి కొరింథీ 16వ అధ్యాయం 13 వచనం పౌలు భక్తుడు అంటాడు, విశ్వాసములో నిలకడగా ఉండు అంటున్నాడు, మెలకువగా ఉండు, బలవంతులై ఉండమంటున్నాడు, పౌరుషం గలవారై ఉండాలి అని bible సెలవిస్తూ ఉంది. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో కృతజ్ఞత కలిగి ఉండుడి, కృతజ్ఞత విషయంలో మెలకువ కలిగి ఉండాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము పగటి వారము అంటాడు పౌలు భక్తుడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు చూస్తే మనము చీకటి నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులో నడిపించబడిన వారు కాబట్టి మనం పగటి వారము, మనం అంధకారంలో లేం, ప్రభు వెలుగులోనికి నడిపించారు కాబట్టి మనం మెలకువగా ఉండాలి అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు నిద్రలో నీకు జారుకుంటున్నావేమో, ఆత్మీయ జీవితం కోల్పోయే అవకాశం ఉంది, పరలోకములో స్థానాన్ని కోల్పోయే అవకాశం ఉంది. నువ్వు మెలకువగా ఉండాలి చివరి వరకు కూడా. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే కిరీటాన్ని, ప్రభు ఇచ్చే కిరీటాన్ని ఎవరు కూడా అపహరింపకుండా ఉండాలి అంటే నువ్వు మెలకువగా ఉండాలి. అటువంటి కృప ప్రభు మీకు దయచేయను గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమెన్.